జనం కోసం, జనహితం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవం కోసం ఢిల్లీ వీధుల్లో ఆంధ్రప్రదేశ్ నినాదాన్ని వినిపించడానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడటానికి, పేద ప్రజల బతుకుల్ని బాగు చేయడానికి, కార్మికులు, కర్షకులు, అన్ని రకాల చేతి వృత్తుల వారికి న్యాయం జరగడానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక మహోన్నతమైన వ్యక్తి శ్రీకృష్ణుడిగా, శ్రీరాముడిగా, ఆయనే ఒక అవతార పురుషుడా అనేటట్టుగా అన్ని రకాల పాత్రలను సినిమాల్లో పోషించి ప్రజల హృదయాల్లో చెరగని స్థానము సంపాదించుకొని ఒక అవతార పురుషుడిగా, ఒక యుగ పురుషుడిగా నిలిచిన మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి ద్వారా నలభై రెండు సంవత్సరాల క్రితం ఈ పార్టీ స్థాపితమైంది. ఒక మహోన్నతమైన ఆశయం కోసం, జనం కోసం, జనహితమే పరమావ పరమావధిగా, జనాన్ని జన అభివృద్ధే పరమావధిగా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగుపరచడమే పరమావధిగా మొదలైన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ వల్లనే బడుగు బలహీన వర్గాలు, బీసీలు కావచ్చు, ఎస్టీ ఎస్సీలు, మైనారిటీలు, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన ఎంతోమంది ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో అతిపెద్ద నాయకులుగా, రాజకీయాల్ని శాసించే వ్యక్తులుగా ఈరోజు ఈ వర్గాల నుంచి నాయకత్వము పుట్టిందంటే, ఈరోజు రాష్ట్రాన్ని ఆ నాయకులు శాసిస్తున్నారంటే దానికి కారణం ఒక్క తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు మధ్య మధ్య తరగతి వర్గాల నుంచే ఎక్కువగా కూడా టికెట్లు ఇచ్చారు ఎమ్మెల్యేలుగా. పిన్న వయస్కులకు, ముఖ్యంగా యువతకు, మధ్యతరగతి వర్గాలకు, ముఖ్యంగా బీసీ వర్గాల్లో, అట్లాగే ఎస్టీ ఎస్సీల నుంచి, మైనారిటీల నుంచి మెరుగైన వ్యక్తులను తీసుకువచ్చి ఒక మంచి సుపరిపాలన ఈ రాష్ట్రానికి అందించడానికి కృషి చేసిన మహనీయుడు శ్రీ ఎన్టీ రామారావు గారు. ఆయన నాయకత్వంలోనే ఎందరో మహానుభావులు, యనమల రామకృష్ణుడు గారు అయితేనేమి, కింజరపు ఎర్రమనాయుడు గారు అయితేనేమి, గాలి ముద్దుకృష్ణారావు గారు అయితేనేమి, రకరకాల మేధావులు ఈ ముప్పై నలభై సంవత్సరాలుగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన బీసీ నాయకులు కావచ్చు, అట్లాగే రకరకాల బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. వారందరికీ ఈరోజు ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం వచ్చిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ, శ్రీ ఎన్టీ రామారావు గారు. ఆయన బాటలోనే ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే రాజకీయ మేధావిగా పరిగణించబడుతున్నా ఈ రాష్ట్రంలో పుట్టకుండా వేరే దేశంలో ఎక్కడ పుట్టినా కూడా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి ఖచ్చితంగా రాజకీయాల్లో నోబెల్ బహుమతి వచ్చేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయాలనుకుంటున్నా. అంతటి రాజకీయ మేధావి, రాజకీయ దురంధరుడు, ప్రజల కోసం తపన పడే వ్యక్తి, సమాజంలో మార్పు కోరుకునే వ్యక్తి, ఆంధ్ర రాష్ట్రం బాగు కోసం ఏ స్థాయికైనా పోరాడే వ్యక్తి, పొద్దున లేస్తే ఈ రాష్ట్రాన్ని ఎలా బాగుపరచాలని తపించే వ్యక్తి, ఈ రాష్ట్రం కోసం ఈ దేశం కోసం ఆర్థిక సంస్కరణలను ఆద్యమైన వ్యక్తి. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు పివి నరసింహారావుతో సమానంగా ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్రంలోని యువత ముందుకెళ్లాలా, పాశ్చాత్య దేశాల్లో మన వారికి అవకాశాలు రావాలా, పాశ్చాత్య కంపెనీలు ఈ రాష్ట్రానికి ఈ దేశానికి వచ్చి ఈ దేశం సుభిక్షంగా ఉండాలా, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలా.